భక్తులు కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారంలా విరాజిల్లుతున్న చెరువుగట్టు జడల రామలింగేశ్వర స్వామి సన్నిధి బ్రహ్మోత్సవ ఏర్పాట్లతో నవ్య శోభతో అలరారుతోంది. ఉత్సవాలు విజయవంతంగా నిర్వహించేందుకు నల్గొండ జిల్లా కలెక్టర్ త్రిపాఠి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ప్రభుత్వ శాఖలను సమన్వయం చేసి ఉత్సవ ఏర్పాట్లలో భాగస్వామ్యం కావాలన్నారు. భక్తుల రద్దీకి అనుగుణంగా ఏర్పాట్లు పూర్తి చేశారు.
తెలంగాణ శ్రీశైలంగా, దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న చెరువుగట్టు శ్రీ పార్వతీ సమేత జడల రామలింగేశ్వర స్వామి సన్నిధిలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. రామలింగేశ్వర స్వామివారి సన్నిధిలో మాఘమాసంలో నిర్వహించే బ్రహ్మోత్సవాలు ప్రత్యేకతను సంతరించుకుంటాయి. నగరోత్సవంలో ఆరంభమయ్యే ఈ ఉత్సవాలు 8 రోజుల పాటు కొనసాగుతాయి. చెరువుగట్టు జడల రామలింగేశ్వర స్వామి సన్నిధిలో జరిగే బ్రహ్మోత్సవాల్లో 4వ తేదీన పార్వతీ పరమేశ్వరుల కళ్యాణాన్ని వైభవంగా నిర్వహిస్తారు. 5వ తేదీన స్వామివారికి శేషవాహన సేవ కన్నుల పండుగగా నిర్వహిస్తారు. భక్తుల ఆపద మొక్కులతో 6వ తేదీన అగ్నిగుండ ప్రవేశాలు ప్రత్యేకతను సంతరించుకుంటాయి. 7వ తేదీన దీపోత్సవ సేవ, శేషవాహన సేవ, 8వ తేదీన మహాపూర్ణాహుతి, ధ్వజారోహణం క్రతువులను వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. 9వ తేదీన పార్వతీ సమేత శ్రీ జడల రామలింగేశ్వర స్వామిని లోక సంచార సంకేతంగా గ్రామ వీధుల్లో విహరిస్తూ భక్తులను ఆశీర్వదిస్తారు. చెరువుగట్టు బ్రహ్మోత్సవాల్లో అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకున్న పార్వతీ పరమేశ్వర కళ్యాణోత్సవానికి భక్తులు అసంఖ్యాకంగా తరలివస్తారని అంచనా వేసినటువంటి అధికారులు అందుకు తగినట్లు ఏర్పాట్లు చేపట్టారు. కళ్యాణోత్సవంలో స్వామి అమ్మవార్లకు వడిబియ్యం సమర్పించడానికి భక్తులు భారీగా తరలివస్తారని అధికారులు అంచనా వేశారు. వడిబియ్యం సమర్పించేందుకు ప్రత్యేక స్థలాలను ఏర్పాటు చేశారు. చెరువుగట్టు బ్రహ్మోత్సవాలకు అగ్నిగుండాల రోజున రాష్ట్రంలోని అన్ని ప్రదేశాల నుంచి అధిక సంఖ్యలో శివసత్తులు కూడా వస్తారు. కాబట్టి వారికి ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేస్తున్నారు. అటు భక్తులకు ఇటు శివసత్తులకు ఇబ్బంది కలగకుండా ఈసారి ప్రత్యేక ప్రణాళికలు రూపొందించారు. చెరువుగట్టు జడల రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ త్రిపాఠి అధికారులను సమన్వయం చేశారు. వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు భాగస్వామ్యమైన ఏర్పాట్లను, బాధ్యతలను పంచుకోవాలని సూచించారు. రోడ్లు, భవనాల శాఖ ఆధ్వర్యంలో భక్తుల కోసం బారికేడ్లు, క్యూలైన్లు ఏర్పాటు చేయాలన్నారు. పోలీసు శాఖ ఆధ్వర్యంలో భద్రతా ఏర్పాట్లు చేపట్టాలని, ట్రాఫిక్ నియంత్రణ విధుల్లో ట్రాఫిక్ పోలీసులు బాధ్యతగా పనిచేయాలని కోరారు. రెవెన్యూ అదనపు కలెక్టర్ ఆధ్వర్యంలో కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు రద్దీని పర్యవేక్షించాలని సూచించారు.
మన ఏంటంటే ప్రతి అమావాస్యకి కంపల్సరీ వస్తాను ఇక్కడ టెంపుల్కి. ప్రతి బ్రహ్మోత్సవాలకి ఖచ్చితంగా అటెండ్ అవుతాము, మా ఫ్యామిలీతో సహా వస్తాము. ఏంటంటే ఇక్కడ కొన్ని వసతులు కరెక్ట్గా లేవు. ఆ వసతులు ఒకటి మన ఈ టెంపుల్ యాజమాన్యం కొంచెం దాన్ని చూసి సహకరిస్తారని కోరుకుంటున్నాను. టెంపుల్ అయితే మహిమగల టెంపుల్ అన్న. మనకి చెరుగట్టు అంటే ఇక్కడ కాదు, హైదరాబాద్ నుంచి చుట్టుపక్కల వేరే డిస్టిక్ల నుంచి కూడా వస్తారు. మన ఇండియాలో చెరుగట్టు టెంపుల్కి ఒక ప్రాముఖ్యత అనేది ఉన్నది. మన చుట్టుపక్కల కానీ ఈ వరంగల్, మెదక్, నిజామాబాద్ అక్కడ దూరంకి వెళ్ళి కూడా వచ్చే వాళ్ళు ఉన్నారు. చాలా మంది హైదరాబాద్ నుంచి ఎక్కువ వచ్చే వాళ్ళు ఉన్నారు. ఈ ఏంటంటే చెరుగట్టుకి ఏంటంటే నమ్ముకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది. మెయిన్ ఏంటంటే టెంపుల్కి కొన్ని వసతులు ఒకటి కరెక్ట్గా లేవు. ఆ రోడ్డు పైకి ట్రాఫిక్ కానీ, కింద పార్కింగ్ తీసుకుంటున్నారు కానీ పైన పార్కింగ్ కరెక్ట్ లేదు. ఇక్కడ పార్కింగ్ అమౌంట్ తీసుకుంటున్నారు కానీ కింద పార్కింగ్ కరెక్ట్ లేదు. ఆ లేడీస్ వాష్రూమ్స్ కానీ ఇవన్నీ కరెక్ట్. రేపు బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి కదా, అప్పుడు కొంచెం వసతులు ఒకటి మనకు కరెక్ట్ చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను.
డీఎస్పీ రమేష్ ఆధ్వర్యంలో 3 విడతలుగా 900 మంది పోలీసులు బందోబస్తు విధులు నిర్వహిస్తూ శాంతి భద్రతలను కాపాడే విధంగా చర్యలు చేపట్టారు. పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో పారిశుధ్య నిర్వహణకు పరిసర గ్రామాల్లోని పంచాయతీ కార్యదర్శులు, పారిశుధ్య సిబ్బందిని, నార్కెట్పల్లి మండల సిబ్బందిని విధుల్లో పాలు పంచుకునే విధంగా అధికారులు చర్యలు చేపట్టారు. జిల్లా వైద్యారోగ్య శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక వైద్య శిబిరాలను నిర్వహించి భక్తులకు అవసరమైన అత్యవసర చికిత్స అందించే విధంగా చర్యలు తీసుకున్నారు. బ్రహ్మోత్సవాల్లో భక్తుల సౌకర్యార్థం గుట్టపైన, గుట్ట కింద ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో డాక్టర్లను, నర్సులను ఏర్పాటు చేసి అత్యవసర సమయాల్లో భక్తులకు చికిత్స చేసే విధంగా సుమారు 30 మంది మెడికల్ సిబ్బంది పనిచేయనున్నారు. బ్రహ్మోత్సవాల సమయంలో గుట్టపైన 108 అంబులెన్స్లను అందుబాటులో ఉంచనున్నారు. అలాగే అగ్నిమాపక శాఖ తరపున ఫైర్ సేఫ్టీ అంబులెన్స్ ని కూడా అందుబాటులో ఉంచే విధంగా చర్యలు తీసుకున్నారు.
మాది మేము బిల్డే యాదమ్మ, మాది వనస్థలిపురం ఉంటాము. మేము ఇటు ఎప్పుడు వచ్చినా కూడా ప్రతి అమాసకు మా చుట్టాలు కానీ మేము కానీ మాకు చాలా నమ్మకమైన దేవుడిడ. మేము మొక్కినామంటే రామలింగ స్వామిని మేము నమ్ముకుంటాము. మాకు కోరిన కోరికలు తీరుస్తాడు ఈ స్వామి. మాకు చాలా నమ్మకం ఉంటుంది ఈ దేవుని మీద. కంపల్సరీ ఇక్కడ వస్తాం మేము.